మీరు బాగా అభివృద్ధిలోకి వస్తున్నారు. ఈ సంపాదించిన సంపద అంతా ఏదైనా మంచి హౌస్ కట్టుకోండి, ఆ తర్వాత స్థలాల మీద పెట్టండి. మనల్ని కాపాడేది అదే.
ముందు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లాస్ట్ వరకు చూస్తారు. ముందు సబ్స్క్రైబ్ చేయకుండా లాస్ట్ వరకు చూసే వాళ్ళు లాస్ట్ లో సబ్స్క్రైబ్ చేస్తారు. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం పక్కా.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. Our topic వచ్చేసరికి ఇక్కడ మీరు చూస్తున్న కొత్తగా కన్స్ట్రక్షన్ అవుతున్న 100 గజాల్లో 2 BHK కొత్త హౌస్ అయితే సేల్కి రావడం జరిగిందండి. చాలామంది మన ఛానల్ తరఫున కస్టమర్స్ 100 గజాల్లో 50-60 లక్షల్లో ఉన్న హౌస్ కొత్తగా కన్స్ట్రక్షన్ అవుతున్నాయి ఏమన్నా ఉంటే కనుక చెప్పమని చెప్పానని ఎంతోమంది అయితే కాల్స్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళకైతే ఇది గొప్ప అవకాశం అండి. ఇది లొకేషన్ వచ్చి విజయవాడలో ఉన్న ఉడా కాలనీ అనే ఏరియాలో highway and main road facing అయితే అవైలబుల్ ఉందండి. చాలా దగ్గరలో అయితే ఈ హౌస్ అయితే అవైలబుల్ ఉంది. మన హౌస్ ముందు కూడాను 33 ఫీట్ సీసీ రోడ్ అయితే అవైలబుల్ ఉందండి. రోడ్డు ఇంకా కన్స్ట్రక్షన్ అయితే అవ్వలేదు. ప్రస్తుతానికి రోడ్డు అనేది శాంక్షన్ అయింది. ఒక 2-3 మంత్స్లో రోడ్డు కూడా వేయడం జరుగుతుంది. లోపల ఇంటీరియర్ అండ్ ఎక్స్టీరియర్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ బిల్డింగ్ ఓవరాల్గా కంప్లీట్ అవ్వలేదు కాబట్టి ఇక్కడ జరుగుతున్న వర్క్ అయితే మీకు చూపించడం జరుగుతుందండి. ఈ బిల్డింగ్ ఓవరాల్గా కబోర్డ్స్తో కలిపి కేవలం 58 లక్షలు అయితే చెప్తున్నారండి. ఇంకా తగ్గించే అవకాశం అయితే ఉంది, మరీ బార్గెనింగ్ అయితే లేదండి. పక్కా గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ కలిగిన హౌస్ అండి. 100% క్లియర్ టైటిల్తో 90% వరకు లోన్ అవైలబిలిటీ ఉంది. ఫేసింగ్ వచ్చి నార్త్ ఫేసింగ్ అండి. ఉత్తరం ఫేసింగ్ కింద మనకి ఈ హౌస్ అయితే అవైలబుల్ ఉంది. మెయిన్ రోడ్డుకి హైవేకి ఉన్న వెస్ట్ బైపాస్కి అతి సమీపంలో ఉన్న ఏరియా. మన బిల్డింగ్ దగ్గర నుంచి ఎదురుగుండా మనకి హైవే అయితే కనబడుతుంది. 60 ఫీట్ తార్ రోడ్డు ఆపోజిట్లో మన హౌస్ అయితే అవైలబుల్ ఉందండి. మన హౌస్ ముందు కూడాను 33 ఫీట్ రోడ్డు సీసీ రోడ్డు అయితే అవైలబుల్ ఉంది. పైన కూడా చూశారు కదా, పిల్లర్స్ కూడా ఉన్నాయండి. G+2 permission ఉన్న ఈ హౌస్ అయితే మనకి అవైలబుల్ ఉందండి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే రేట్ గురించి కానీ మాట్లాడుకోవాలన్నా కానీ ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. మంచి క్లాస్ ఏరియాలో చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఇటేపు కావాలనుకున్న వాళ్ళైతే కనుక తప్పకుండా విజిట్ చేయొచ్చు. విజిటింగ్ ఛార్జ్ వచ్చి 300 to 500 వరకు ఉంటాయండి. ఫస్ట్ 15 డేస్ వరకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి.
ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.
SBI కానీ వేరే అదర్ బ్యాంకింగ్ సెక్టర్ నుంచి లోన్స్ అవైలబుల్ కూడా ఉన్నాయండి ఈ హౌస్కి 100% వరకు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి.